Five million subscribers, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా Aadhan ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
Students ఇప్పుడు ఒకవేళ ఏ సపోర్ట్ లేకుండా ఇక్కడికి వచ్చిన వాళ్ళు పార్ట్ టైమ్స్ ఎక్కడ వెతుక్కోవాలో తెలియట్లేదు, మేము వెళ్ళి అందరినీ ట్రై చేస్తున్నాం, అంతా దగ్గర రిఫరెన్సెస్ అడుగుతున్నారు. ఎలాంటి పార్ట్ టైమ్స్ చేశారు మీరు?
See, there is a lot of difference అండి. మేము వచ్చినప్పుడు సోషల్ మీడియా ఎంత ఇప్పుడు ఎంత అవేర్నెస్ కానీ ఎంత స్ట్రాంగ్ కానీ, సో పార్ట్ టైం జాబ్స్ అన్నట్టు ఇటు retail chains like Tesco, Sainsbury, ఇట్లా టీచర్స్ రీటైల్ చైన్స్లో కానీ, తర్వాత
ఇండియాలో జాబ్ రావాలి అంటే మినిమం మీకు ఇంత పర్సంటేజ్ ఉండాలి, మీకు బ్యాక్లాగ్స్ ఉండద్దు, అట్లా ఉంటుంది కదా.
ఈ కంట్రీలో జాబ్ రావడానికి interest, me passion and following that of
ఇప్పుడు కోర్స్ అయిపోయినాక పిఎస్డబ్ల్యూలో మనము వీసా అవసరం లేకుండా జాబ్స్ అప్లై చేసుకోవచ్చు కదా?
yeah during P S W also and after P S W మీకు సీరియస్గా ఫుల్ టైం మీరు జాబ్ సంపాదించుకోవాలన్నప్పుడు on internet and then C V library ఉంది, ఇంకా జాబ్స్ గో సైట్ అని ఉంది.
Okay, four websites వచ్చాయి.
There there are there many more sites ఉన్నాయండి.
okay,
సో మీరు jobs on internet to apply అని పెడితే సూటబుల్ వెబ్సైట్స్ అన్నీ వస్తుంది మీకు.
మీరు ఇక్కడ సెటిల్ కాబట్టి కొత్తగా వచ్చే స్టూడెంట్స్కి మీ అడ్వైజ్ ఏంటి?
లైక్ ఎవరైతే ఇండియా నుంచి రావాలనుకుంటున్నారో వాళ్ళ బ్యాక్గ్రౌండ్, వాళ్ళ ఫైనాన్షియల్ సిచ్యువేషను, వాళ్ళ ఇంట్రెస్ట్, వాళ్ళ కరెంట్ సిచ్యువేషన్ దాన్ని బట్టి ఉంటుందండి. వాళ్ళు ఫ్రెష్గా గ్రా అండర్ గ్రాడ్యుయేషన్ చేశారు, మాస్టర్స్కి ఇక్కడికి వస్తున్నారు అంటే మాత్రం మీరు కూడా కొంత సోషల్ మీడియా ఇప్పుడు ఎంతో స్ట్రాంగ్ ఉంది, ఎంతో ఎంతో మందికి ఈజీగా రీచ్ అవుతుంది. ఇక్కడ ఉన్న సిచ్యువేషన్ అదంతా కన్సిడర్ చేసుకొని మీరు ఏమంటారు అనలైజ్ చేసుకొని మీరు రావచ్చు.
Hello all, welcome to Aadhan. నేను మీ యాంకర్ రత్న యూకే నుంచి. మనం చేస్తున్న jobs in UK series లో ఇంకొక పర్సన్ ని పరిచయం చేయబోతున్నాను. ఈయన చాలా ఇయర్స్ బ్యాక్ స్టూడెంట్ గా వచ్చి ఏ సపోర్ట్ లేకుండా ఆయన సొంత కాళ్లపైన నిలబడి జాబ్ సంపాదించి, అలాగే ఇక్కడ ఒక ఫ్యామిలీ ఎస్టాబ్లిష్ చేసి, అంతేకాకుండా బిజినెస్ ని రన్ చేస్తున్న వెంకట్ గారు. నమస్తే వెంకట్ గారు.
నమస్తే అండి.
సో వెంకట్ గారు, మేము ఇప్పుడు జాబ్ సిరీస్ అని యూకేలో స్టూడెంట్ లైఫ్ ఎలా ఉంటుంది, పార్ట్ టైమ్స్ ఎలా సంపాదించాలి, అలాగే స్టడీస్ అయిపోయినాక జాబ్స్ ఎలా సంపాదించాలి అనే దానిపైన మేము సిరీస్ చేస్తున్నాము. మీ పర్స్పెక్టివ్ తెలుసుకోవాలనుకుంటున్నాం. మీరు ఏ ఇయర్లో వచ్చారు వెంకట్ గారు?
నేను యూకేకి టూ ఆగస్ట్ టూ థౌజండ్ ఫైవ్లో వచ్చానండి.
ఓకే, సో ఎక్కడ ఏ కోర్స్ చేశారు, ఎక్కడ చేశారు?
నేను యాజ్ ఎ స్టూడెంట్గా వచ్చాను యూకేకి. సో నేను యూనివర్సిటీ ఆఫ్ వేల్స్ కార్డిఫ్ అనే యూనివర్సిటీలో నాది ఎంబీఏ మాస్టర్ డిగ్రీ కంప్లీట్ చేశాను. సో నాది M B A finance specialization master degree ఉండే అనమాట. టూ ఇయర్స్ అది కోర్స్ చేసిన తర్వాత నేను ఇక్కడ following that two years work permission తోటి సక్సెస్ఫుల్గా సెటిల్ అయిపోయాను. But during the two years course as a స్టూడెంట్గా మాకు కూడా two years part time work opportunity ఉండే. సో నేను స్టడీ కోసం సీరియస్గా వచ్చిండే ఇక్కడ ఈ కంట్రీకి. అండ్ సీరియస్గా చదువుతూ అలాగే కంట్రీ ఇచ్చిన పార్ట్ టైం ఆపర్చునిటీ యూటిలైజ్ చేసుకుంటూ పార్ట్ టైం జాబ్ చేస్తూ నా minimum essentials like daily needs, living expenses cover చేసుకొని నా గోల్ మర్చిపోకుండా టూ ఇయర్స్ సీరియస్గా కష్టపడి సక్సెస్ఫుల్గా మెరిట్ స్కోర్ తోటి కోర్స్ కంప్లీట్ చేసి సర్టిఫికేట్ సంపాదించుకొని ఈ నా మంచి కంపెనీ మంచి ఫినాన్షియల్ కంపెనీలో ఫాలోయింగ్ that నా ఇంట్రెస్ట్ తగ్గట్టు సాఫ్ట్వేర్ ఇండస్ట్రీకి మూవ్ అయ్యి యాజ్ అన్ క్వాలిటీ అష్యూరెన్స్ ఇంజనీర్గా నేను ఈ కంట్రీలో సెటిల్ అయ్యాను.
సూపర్ అండి. సో మాకు చాలా మటుకు వచ్చే క్వశ్చన్ ఏంటంటే, స్టూడెంట్స్ ఇప్పుడు ఒకవేళ ఏ సపోర్ట్ లేకుండా ఇక్కడికి వచ్చిన వాళ్ళు పార్ట్ టైమ్స్ ఎక్కడ వెతుక్కోవాలో తెలియట్లేదు అని చెప్పి మాకు చాలా రిక్వెస్ట్లు వస్తున్నాయి. ఎక్కడ ట్రై చేయాలో తెలియట్లేదు, మేము వెళ్ళి అందరినీ ట్రై చేస్తున్నాం, అంతా దగ్గర రిఫరెన్సెస్ అడుగుతున్నారు, మాకు ఎక్కడ అప్లై చేయాలో తెలియట్లేదు అంటున్నారు. మీరు వచ్చినప్పుడు అసలు పార్ట్ టైమ్స్ ఎలా ఎత్తుక్కునే వాళ్ళు, ఎలాంటి పార్ట్ టైమ్స్ చేశారు మీరు?
See, there is a lot of difference అండి. మేము వచ్చినప్పుడు సోషల్ మీడియా ఎంత ఇప్పుడు ఎంత అవేర్నెస్ కానీ ఎంత స్ట్రాంగ్ కానీ, కొత్త వచ్చినా కూడా ఇన్ఫర్మేషన్ అంతా ఈజీగా గ్రాస్ప్ చేసుకోవడానికి సోషల్ మీడియా ఎంతో ఎంతో స్ట్రాంగ్గా హెల్ప్ అవుతుంది. బట్ మేము ఉన్నప్పుడు సోషల్ మీడియా అన్నది చాలా తక్కువ. అసలు నేను వచ్చినప్పుడు అయితే ఏమంటారు, మొబైల్స్కి even camera web camera facility లేకుండే, Camera without camera facility లేని ఫోన్స్ వాడేవాళ్ళు అనమాట టూ థౌజండ్ ఫైవ్లో.
okay.
అప్పట్లో నోకియా, I remember నోకియాలో వెబ్ కెమెరా రావడం అది విశేషం. అది కంపెనీ ఫస్ట్ ఆ కంపెనీ క్రెడిట్ కొట్టుకుంది, వెబ్ కెమెరాతో ఫోన్ వచ్చిందంటే నోకియా అని టూ థౌజండ్ ఫైవ్లో అట్లా అనమాట. సో అప్పట్లో అయినా సరే పార్ట్ టైం జాబ్స్ అంటే ఇట్లా సోషల్ మీడియా అవేర్నెస్ లేక మాకు అదొక డిసడ్వాంటేజ్ అన్నా కూడా, సో ఇట్లా విత్ ఎక్స్పీరియన్స్ ప్రీవియస్గా వచ్చిన బ్యాచ్ పర్సన్స్ మేము స్టా సీనియర్స్ తోటి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకొని సో పార్ట్ టైం జాబ్స్ అన్నట్టు ఇటు retail chains like Tesco, Sainsbury ఇట్లా టీచర్స్ రీటైల్ చైన్స్లో కానీ, తర్వాత ఫు food super market chains like K F C, McDonald's, Subway అన్నట్టు ఇవి ఉంటుండే ఇందులో కానీ, తర్వాత ఇంకోటి రాయల్ మెయిల్ అని ఉంది. సో అందులో కూడా మంచి పార్ట్ టైం జాబ్ ఆపర్చునిటీస్ ఉంటుంది. ఇది కాకుండా ఇంకా మీరు జాబ్ సెంటర్ ప్లస్కి వెళ్తే అక్కడ Lot of office based office based companies the ఆర్గనైజేషన్స్ది మీకు ఇన్ఫర్మేషన్ అవైలబుల్ ఉంటుంది. సో యాజ్ ఎ స్టూడెంట్గా మీరు జాబ్ అనేది ఏమంటారు విత్ ఇన్ షార్ట్ టైంలో మీరు సీరియస్గా కష్టపడి అప్లై చేస్తే మీకు జాబ్ వచ్చేస్తుందండి. రెఫరెన్స్ అన్నది కంపల్సరీ అని ఏం లేదు. ఒకవేళ ఎవరన్నా ఫ్రెండ్ ఉండే రెఫరెన్స్ హెల్ప్ చేస్తే maybe that helps to get the job in quicker time, but reference reference is not mandatory. Reference లేకుండా కూడా ఈ కంట్రీలో జాబ్స్ కొట్టచ్చు. మీరు రెఫరెన్స్ లేకుండా కూడా ఏమంటారు తక్కువ టైంలో జాబ్ కొట్టాలి అంటే అది entirely depends on how serious you are and how hard work you are doing in your job search and how hard work you are doing in preparing the interview to get the job successfully.
Okay, super అండి. మేము ప్రతిసారి టాపిక్ కవర్ చేసినప్పుడల్లా మేము కూడా ఒక కొత్త పాయింట్ నేర్చుకుంటున్నాము. సో ఇప్పుడు మీరేమి ఇంపార్టెంట్ పాయింట్ కవర్ చేశారంటే జాబ్ సెంటర్స్ అనేవి ఉంటాయి. సో మనం అక్కడికి వెళ్ళి అప్లై చేస్తే అక్కడ వాళ్ళు కూడా మనల్ని రిఫర్ చేస్తారు, మనకి ఈ లొకాలిటీలో ఏమేమి జాబ్స్ ఉన్నాయో అవన్నీ కూడా చెప్తారన్నారు.
That's correct అండి. యా,
చాలా that's very good point అండి. ఇంకా మనకి ఇండియాలో జాబ్ రావాలి అంటే మినిమం మీకు ఇంత పర్సంటేజ్ ఉండాలి, మీకు బ్యాక్లాగ్స్ ఉండొద్దు, అట్లా ఉంటుంది కదా. ఇక్కడ ఈ కంట్రీలో కూడా అలా ఏదైనా క్రైటీరియా ఉందా?
ఈ కంట్రీలో జాబ్ రావడానికి first of all main thing చూసేది వాళ్ళు మీ interest, me passion and following that of course office based జాబ్స్కి అయితే మీ క్వాలిఫికేషన్స్ సిమిలర్ ఫీల్డ్లో. ఇప్పుడు సి ఒక ఫినాన్స్ కంపెనీ ఉందంటే obviously from which specialization you are coming from, so related related specialization, related background, degree education ఉండి ఉంటే చాలా హెల్ప్ అవుతుంది. ఇక్కడ కూడా లైక్ ఫైనాన్షియల్ కంపెనీస్కి different professional qualifications like M B A finance అని ఉంది, తర్వాత ఏసీసీఏ అని ఉంది, సీమా అని ఉంది. సో ఇట్లాంటి అకౌంటింగ్ క్వాలిఫికేషన్స్ తోటి మీరు ఫినాన్స్ ఇండస్ట్రీకి వస్తే అది మీకు చాలా ఈజీ అవుతుంది జాబ్ సంపాదించడం. Major thing to get the job is like me passion, me interest and me qualifications, తర్వాత మీ క్యాపబిలిటీ, మీ ఎక్స్పీరియన్స్ కానీ మీ knowledge on the job responsibilities కానీ అది మీరు క్లియర్గా కన్వే చేసి ఇంటర్వ్యూయర్కి ఎంప్లాయర్కి మీరు కన్విన్స్ చేయగలిగితే you are successful in getting the job and you are you will enjoy the job.
Okay, so minimum criteria నాకు ఎంత పర్సంటేజ్ అట్లాంటిదైతే ఏం లేదు.
ఉంటుందండి, డెఫినెట్గా ఉంటుంది. మినిమం క్రైటీరియా అనేది సి వాళ్ళు జాబ్ పోస్ట్ చేసినప్పుడు based on the job roles and responsibilities degree qualification అన్నట్టు, లేకుంటే below degree under grad below degree qualification అన్నట్టు ఉంటాయో అది ఫుల్ఫిల్ చేయాల్సి ఉంటుంది. అపార్ట్ ఫ్రమ్ that మీరు ఆ job the roles and responsibility knowledge ఉండి, ఎక్స్పీరియన్స్ లేకపోయినా సరే ఆ నాలెడ్జ్ అవేర్నెస్ ఉండి మీరు అది దాని ఆ ప్రోడక్ట్ని మీరు ఈజీగా ఈజీగా మీరు టేక్ ఓవర్ చేయగలుగుతారు అండ్ ఆ రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ మీరు సక్సెస్ఫుల్గా మేనేజ్ చేయగలుగుతారు అన్నట్టు ఎంప్లాయర్కి కన్వే చేయగలిగితే you are good in getting the job that's it.
Okay అండి. సో ఇప్పుడు కోర్స్ అయిపోయినాక పిఎస్డబ్ల్యూలో మనము వీసా అవసరం లేకుండా జాబ్స్ అప్లై చేసుకోవచ్చు కదా. ఏ ఏ ప్లాట్ఫామ్స్లో అప్లై చేసుకోవాలి? యాజ్ అన్ ఎక్స్పీరియన్స్డ్ ప్రొఫెషనల్ మీరు చెప్తే వినాలని ఉంటుంది. లింక్డ్ఇన్ ఓకే, అలా అది కాకుండా ఇంకేమేమైనా వెబ్సైట్స్ ఉన్నాయా ఇక్కడ అప్లై చేస్తే మనకి ఈజీగా జాబ్స్ వచ్చేలాంటివి?
Yeah, during P S W also and after P S W మీకు సీరియస్గా ఫుల్ టైం మీరు జాబ్ సంపాదించుకోవాలన్నప్పుడు on internet there are many platforms like LinkedIn ఉంది. ఆ లింక్డ్ఇన్నే కాకుండా మేజర్గా రిక్రూటింగ్ వెబ్సైట్స్ లైక్ ఇండీడ్ ఉంది, అండ్ then CV library ఉంది, ఇంకా జాబ్స్ గో సైట్ అని ఉంది, and
okay, four websites వచ్చాయి.
there there are there many more sites ఉన్నాయండి.
okay.
సో మీరు మీరు కొన్ని తెలియని సైట్స్ కూడా, సి ఇప్పుడు మీరు ఒక అకౌంటెంట్ అనుకోండి, మీరు తెలియని సైట్స్ కూడా మీరు గూగుల్ గూగుల్లో ఏమంటారు accounting jobs on internet apply అని పెడితే సూటబుల్ వెబ్సైట్స్ అన్నీ వస్తుంది మీకు. సో అందులో మీరు మీరు అది చూసుకొని ఎక్స్ప్లోర్ చేసుకొని మీ సూటబుల్ జాబ్స్కి అప్లై చేసుకోవచ్చు. బట్ బట్ మేజర్గా నాకు తెలిసినవి అంటే మాత్రం Indeed is really good and C V Library is also really good, and there is one more thing, job site, and yeah there are some others, yes.
Okay, super అండి. ఇప్పుడు మీరు IT జాబ్స్లో మార్కెట్లో ఉన్నారు కాబట్టి మీ ఉద్దేశం ప్రకారం ఒక ఫ్రెషర్ కింద జాబ్ రావాలంటే మినిమం ఏ కోర్సెస్ లేకపోతే ఏ టెక్నాలజీస్ వచ్చి ఉంటే బాగుంటుంది?
Well as a ఫ్రెషర్గా ఇప్పుడు మార్కెట్లో ట్రెండింగ్ అయ్యే స్పెషలైజేషన్స్ ఫీల్డ్స్ రిలేటెడ్ కోర్సెస్ చేస్తే బాగుంటుంది. సో అవి ట్రెండింగ్ ఏవంటే నేను I can tell you machine learning and A I అదొకటి బాగుంటుంది. అండ్ రెండోది డేటా సైన్స్ వైపు అది అది డేటా సైన్స్ అది బాగుంటుంది. అండ్ then IT వైపు వస్తే IT వైపు వస్తే లైక్ డెవాప్స్ కానీ, తర్వాత యాజ్ ఎ డెవలపర్గా, then then automation టెస్టర్గా. So it's particular ఒక పర్టికులర్ స్కిల్లో మీరు ఎక్స్పర్ట్గా విత్ ప్రోగ్రామింగ్ నాలెడ్జ్ తోటి ఐటీలో వస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు మార్కెట్లో ట్రెండింగ్ పైథాన్ కోర్స్ ఉంది. సో మీరు యాజ్ ఆటోమేషన్ టెస్టర్గా కానీ డెవలపర్ కానీ పైథాన్ లాంగ్వేజ్లో వస్తే అది ట్రెండింగ్లో ఉంది కనుక మీకు జాబ్ సంపాదించుకోవడానికి ఫ్రెషర్గా జాబ్ ఫీల్డ్లో ఎంటర్ అవ్వడానికి చాలా ఈజీగా ఉంటుంది.
ఓకే. సో వెంకట్ గారు, మీరు almost like nineteen years back student కింద వచ్చి నాకు తెలిసి రఫ్గా ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ ఎబో ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి మీరు ఫస్ట్ జాబ్ చేసినప్పుడు అప్పుడు మీకు వచ్చిన ఫస్ట్ శాలరీ ఏంటి?
వెల్ స్టార్టింగ్లో మాది ఫస్ట్ జాబ్ అప్పుడు Nearly eighteen years back అంటే అది పార్ట్ టైం వర్క్ అండి. సో అవర్లీ బేస్ వర్క్ అప్పుడు నాకు I remember, నాకు గుర్తుంది, six pound six pound some forty six pence అనమాట. అది కూడా <laughs> above above twenty one years old పర్సన్కి six pound forty six pence ఉండే. ఇప్పుడు currently wages I believe like ఏప్రిల్లో twelve pound some twenty five pence అవుతుంది. So it's nearly double wages. So అది difference compare to that time and now.
Okay, so మీరు అప్పుడు per hour six point four five తో స్టార్ట్ చేశారు కదా. సో ఓకే, పర్ అవర్ తీసేయండి, మినిమం పర్ మంత్ ఎంత ఎర్న్ చేశారు?
వెల్ పర్ మంత్ యావరేజ్గా అప్పుడు నేను ఎర్న్ చేసింది సమ్ ట్వెల్వ్ ఎయిటీ నుంచి ఫిఫ్టీన్ ఫిఫ్టీ ఉండండి.
ఓకే, స్టార్టింగ్.
ట్వెల్వ్ ఎయిటీ నుంచి ఫిఫ్టీన్ ఫిఫ్టీ ఉండే.
సో ఇప్పుడు with this much of experience and knowledge maximum ఒకటి చెప్పండి.
ఇప్పుడు అప్పుడు అప్పుడు వితౌట్ యాజ్ ఎ ఫ్రెషర్గా అది నాది ఎంట్రీ శాలరీ ఉండే. ఇప్పుడు విత్ ఎక్స్పీరియన్స్ నాది శాలరీ వచ్చేసి పర్ మంత్ పర్ ప్యాకేజ్ లాగా, పర్ యానం ప్యాకేజ్ లాగా ఉంటుంది. నాది ప్యాకేజ్ వచ్చేసి forty two K per annum.
Okay, super అండి. సో కష్టపడితే ఏదైనా అచీవ్ చేయొచ్చు అని అంటారు. ఇంకొకటి, రిఫరెన్సెస్ కంపల్సరీగా కాదు అని చెప్పారు కదా మీరు, కానీ ఏ జాబ్స్కి అప్లై చేసినా యూకే ఎక్స్పీరియన్స్ ఉందా అని అడుగుతున్నారు.
అవును.
అందరూ యూకే ఎక్స్పీరియన్స్ అడిగితే ఆ ఫస్ట్ జాబ్ ఇచ్చేవాళ్ళు ఎవరు?
యా, ఇది ఇది కొంచెం tricky situation, but but you know experience అక్కడ ఎక్స్పీరియన్స్ లేకుండా కూడా ఆపర్చునిటీ ఇచ్చే ఎంప్లాయర్స్ ఉన్నారు. ఎట్లా అంటే మీకు ఎక్స్పీరియన్స్ లేకపోయినా పోయినా కూడా ఆ ప్రాజెక్ట్ ఆ ప్రోడక్ట్ సి ఇప్పుడు లైక్ ఒకటి ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. ఒకటి టెస్కో టెస్కోలో జాబ్ ఉందనుకోండి. మీరు ఈ కంట్రీ ఇండియా నుంచి straight forward as a first India నుంచి వచ్చారు ఫ్రెషర్గా. సో మీరు సూపర్ మార్కెట్లో జాబ్ చేసే నా ఎక్స్పీరియన్స్ లేదు, బట్ మీరు అక్కడ ఇంటర్వ్యూలో నాకు ఎక్స్పీరియన్స్ లేదు, but I have interest and passion, నేను ఇంతకుముందు ఏమంటారు యాజ్ ఎ కస్టమర్గా షాపింగ్ చేశాను. So as as a as an ఎంప్లాయీగా స్టాఫ్గా నేను కస్టమర్స్కి ఏం చేయగలను అన్నది నాకు మంచి నాలెడ్జ్ ఉంది. సో అట్లా మీరు మీ ప్రా ఆ రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీ మీద నాలెడ్జ్, మీ ప్యాషన్, మీ ఇంట్రెస్ట్ ఎక్స్ప్రెస్ చేస్తే డెఫినెట్గా ఎంప్లాయర్ కన్విన్స్ అయ్యి మీ ఇంట్రెస్ట్ని మీ నాలెడ్జ్ని కన్సిడర్ చేసి వితౌట్ ఎక్స్పీరియన్స్ కూడా జాబ్ ఇచ్చే ఆపర్చునిటీస్ ఉంటుంది. సో ఇదే అని కాదు, ఏ జాబ్ అయినా సరే మీరు ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీ స్టడీ చేసుకొని ఆ Roles and responsibilities experience లేకపోయినా కూడా నాకు అవేర్నెస్ ఉంది, నాకు ఇంట్రెస్ట్ ఉంది, నాకు ప్యాషన్ ఉంది, నేను చేయగలన్న కాన్ఫిడెన్స్ ఉందన్న ఈ ఏరియాస్ మీరు కవర్ చేసి కన్వి ఎంప్లాయర్ని కన్విన్స్ చే ఇంటర్వ్యూయర్ని ఎంప్లాయర్ని కన్విన్స్ చేయగలిగితే that is good enough without experience to get the job.
Okay, super అండి. ఇప్పుడు మీరు ఇక్కడ సెటిల్ కాబట్టి కొత్తగా వచ్చే స్టూడెంట్స్కి మీ అడ్వైస్ ఏంటి? రావచ్చంటారా, రాకూడదంటారా? వస్తే ఏం చేయాలి, ఎలా ఉండాలి?
Well, it's entirely depends on the students. Like ఎవరైతే ఇండియా నుంచి రావాలనుకుంటున్నారో వాళ్ళ బ్యాక్గ్రౌండ్, వాళ్ళ ఫైనాన్షియల్ సిచ్యువేషను, వాళ్ళ ఇంట్రెస్ట్, వాళ్ళ కరెంట్ సిచ్యువేషన్ దాన్ని బట్టి ఉంటుందండి. సో నేనైతే బేసిక్గా ఒకటే చెప్పాలనుకుంటాను, ఇండియా నుంచి ఎవరైనా స్టూ స్టూ స్టడీ పర్పస్గా ఇక్కడికి రావాలనుకున్నప్పుడు వాళ్ళు ఫ్రెష్గా గ్రా అండర్ గ్రాడ్యుయేషన్ చేశారు, మాస్టర్స్కి ఇక్కడికి వస్తున్నారు అంటే మాత్రం ఒకటి ఇక్కడ ఈ కంట్రీ సిచ్యువే కంట్రీది ఎకానమిక్ సిచ్యువేషన్స్ కానీ, కొంత ఏమంటారు వాళ్ళు చేసే కోర్స్ ఏంటి అది కంప్లీట్గా అవేర్నెస్ చేసుకొని, జస్ట్ కన్సల్టెన్సీస్ ఏదో బాగుంటుంది అని చెప్పినంత మాత్రం వాళ్ళు చెప్పిన మాటలు నమ్మకుండా మీరు కూడా కొంత సోషల్ మీడియా ఇప్పుడు ఎంతో స్ట్రాంగ్ ఉంది, ఎంతో ఎంతో మందికి ఈజీగా రీచ్ అవుతుంది. ఇక్కడ ఉన్న సిచ్యువేషన్ని అదంతా కన్సిడర్ చేసుకొని మీరు ఏమంటారు అనలైజ్ చేసుకొని మీరు రావచ్చు. సో it's ఇప్పుడు I would say like ఎవరు ఎవరైతే ఎవరైనా ఒక ఫిఫ్టీ థౌజండ్ ఆల్రెడీ జాబ్లో ఉన్నారు, ఓ fifty thousand rupees one lakh అట్లా ఎర్న్ చేస్తున్నారు వాళ్ళు ఇక్కడ స్టూడెంట్గా రావాలంటే మాత్రం స్ట్రాంగ్గా వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే తప్ప నేనైతే I won't recommend to come as a student. But ఎవరైతే ఫ్రెషర్గా గ్రా అండర్ గ్రాడ్యుయేట్ కంప్లీట్ మాస్టర్ డిగ్రీకి వస్తున్నారో అది కూడా well they are wealthy, they go they are good enough to they are good enough to afford the fees means they can come and they can study, and following that of course they will get the part time opportunity.
Afford the fees.
So అది వాళ్ళు కేవలం కేవలం లివింగ్ ఎక్స్పెన్సెస్ కన్నట్టు లిమిట్గా పార్ట్ టైం టైం జాబ్ చేసుకొని వచ్చిన గోల్ మర్చిపోకుండా సక్సెస్ఫుల్గా వాళ్ళ కోర్స్ కంప్లీట్ చేసుకొని ఆ course related job post study టైంలో two years post study work టైంలో సీరియస్గా యూటిలైజ్ చేసుకొని జాబ్ సంపాదించుకుంటే ఆ విధంగా చేసుకుంటే చాలా బెటరు. జస్ట్ ఏదో కన్సల్టెన్సీ వాడు చెప్పాడు అని ఇక్కడ ఏదో జాబ్లు వచ్చేస్తాయి అవర్లీ ఏమంటారు నెలకు లక్ష రూపాయలు సంపాదించడం రిచ్ అవ్వచ్చు తొందరగా అన్నట్టు డ్రీమ్స్లో అయితే రావద్దు అన్నట్టు నేను సజెస్ట్ చేస్తున్నాను.
ఓకే, సూపర్ అండి. సో ఇప్పుడు మీరు ఇక్కడ ఉన్నారు కాబట్టి మీరు యూకేలో సెటిల్డా లేకపోతే వెనక్కి వెళ్ళే ప్లాన్స్ ఏమైనా ఉన్నాయా?
వెల్ ఇక్కడ నేనైతే ఇక్కడ యూకే సెటిల్డ్ అండి, British citizen.
Okay,
But anyway see మనం ఇండియాలో పుట్టి ఇక్కడికి వచ్చాం కనుక హాఫ్ మైండ్ ఇక్కడ, హాఫ్ మైండ్ అక్కడ అన్నట్టు ఉంటుంది. ఎస్పెషల్లీ మన పేరెంట్స్ ఆల్రెడీ అక్కడ ఇండియాలో ఉంటారు కనుక. So it's good to travel once or one and half in one once or one and half times in a year year So ఫ్యూచర్లో అయినా సరే, పిల్లలు పెద్ద అయిన తర్వాత, once they are settled with their lifes అన్న ఇన్ their lifes అన్న తర్వాత, yeah, definitely we'll move here and there in India and here.
Okay అండి. సో లైఫ్ ఇండియాకి యూకేకి డిఫరెన్స్ ఏంటి ఒక రెండు మాటలో చెప్పాలి అంటే? మెయిన్ డిఫరెన్సెస్ మీకు బాగా ఇన్ఫ్లుయెన్స్ చేసినవి.
ఇక ఇక్కడ లైఫ్ అనేది చాలా కూల్గా ఉంటుందండి. ఎక్కువ పాలిటిక్స్ ఉండదు, స్ట్రెస్ ఉండదు స్ట్రెస్ ఉండదు. ఒక మంచిగా ప్లాన్డ్గా, ఆర్గనైజ్డ్గా వెళ్ళి అనుకునే గోల్స్ లైక్ జాబ్స్ సంపాదించుకొని, ఉమ్, తర్వాత అనుకున్న గోల్స్ అన్ని అచీవ్ చేసుకుంటూ ఇక్కడ ఈజీగా సెటిల్ అవ్వచ్చు. వెల్, అదేవిధంగా ఇండియాలో కూడా ఇండియా బెనిఫిట్స్ ఉంది. ఎట్లా అంటే ఏమంటారు, ఫ్యామిలీ మెంబర్ సపోర్ట్ ఉంటుంది. ఫాలోయింగ్ that home feeling అన్న హోమ్ ఫీలింగ్ the support కూడా ఉంటుంది. హోమ్ ఫీలింగ్ అనే పాజిటివ్ మైండ్ సెట్ ఉంటుంది. విత్ that support మీరు ఏమనుకుంటారు, ఇండియాలో కూడా ఇప్పుడు following the fast rapid growth, మీరు అక్కడ కూడా ఏమంటారు, either in business wise or in మీరు చేసి చదువుకున్న సబ్జెక్ట్ తోటి కూడా డెఫినెట్గా సక్సెస్ఫుల్గా ఆడ సెటిల్ అవ్వచ్చు.
Super, thank you so much Venkat గారు.
Thank you అండి.
And I wish you all the best in all your future endeavours.
Thank you. Thank you.
Thank you. This is anchor Ratna from U K with cameraman Sagar Kandagiri.